ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఊరు మారినా, గాలి మారినా, నీరు మారినా, సీజన్ మారినా మనలో రకరకాలుగా ఇన్ఫ్లమేషన్స్ ఏమన్నా పెరిగి జలుబు, దగ్గు, కఫము, శ్లేష్మాలు కాస్త సిక్ అవ్వటం ఇట్లాంటివన్నీ తరచూ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సీజన్ మారినప్పుడు కానీ, ఈ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, వర్షాలు కురుస్తున్నప్పుడు కానీ, చలికాలంలో కానీ ఇలాంటి సమస్యలు వేసవికాలంతో పోలిస్తే కాస్త ఎక్కువ ఉంటూ ఉంటాయి. అందుకని ఈ కాలంలో ఇలాంటి ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించటానికి, జలుబు, శ్లేష్మాలు, దగ్గు లాంటివి రాకుండా బాడీని కాపాడటానికి తిప్పతీగ 3 రకాలుగా మనకు మేలు చేస్తుంది. ఆ తిప్పతీగ కషాయాన్ని త్రాగటం, లేకపోతే తిప్పతీగ ఆకులు ఫ్రెష్ ఆకులనైనా మరిగించేసి నీళ్ళల్లో వేసేసుకుని ఆ కషాయం తాగొచ్చు. లేకపోతే తిప్పతీగ ఆకులు పౌడర్ అమ్ముతుంటారు, ఆ పౌడర్ని నీళ్ళల్లో వేసుకుని టీ లాగా కాసుకుని త్రాగినా ఉపయోగపడుతుంది. మరి దీంట్లో ఉండే 3 లాభాలేంటి? ఈ కాలంలో తప్పనిసరిగా అప్పుడప్పుడు సీజన్ మారినప్పుడల్లా చేంజెస్ వస్తున్నప్పుడు మనలో ఇమ్యూనిటీని యాక్టివ్ చేయడానికి తిప్పతీగ కషాయం త్రాగితే కలిగే 3 లాభాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, మన లోపలికి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కాస్త బ్యాక్టీరియాలు లాంటివి ఏమైనా క్రిములు లాంటివి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి. మన లోపలికి వెళ్ళే బ్యాక్టీరియాలు లేకపోతే వైరస్ క్రిములు లాంటి వాటిని డైరెక్ట్గా రక్తములోకి వెళ్ళి ప్రయాణం చేసేటప్పుడు, సంచరించేటప్పుడు రక్తములో గస్తీగాస్తూ బ్యాక్టీరియా వైరస్లు తినేయటానికి రెడీగా ఉండే కణజాలాన్ని మ్యాక్రోఫేజ్ కణాలంటారు. అంటే మ్యాక్రోఫేజ్ కణాలు వైరస్ బ్యాక్టీరియా కనపడితే మింగేసేస్తుంది. మరి లోపలికి వెళ్ళిన వైరస్ బ్యాక్టీరియా ఎలా నాశనం అవుతుందంటే ఈ మ్యాక్రోఫేజ్ కణాల లోపల లైసోజోమ్స్ అని ఉంటాయి. ఈ లైసోజోమ్స్లో ఏం జరుగుతుందంటే బ్యాక్టీరియా వైరస్లు మాడి మసైపోతాయి అన్నమాట. ఈ లైసోజోమ్స్ యొక్క కౌంట్ అనేది బాగా పెరగటానికి, అంటే మ్యాక్రోఫేజ్ కణాల్లో ఉండే ఈ లైసోజోమ్స్ అనే వాటి యొక్క సంఖ్యను పెంచితే వైరస్ బ్యాక్టీరియాలు నాశనం అయ్యే టైం చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. అందుకని మ్యాక్రోఫేజ్ కణాల లోపల లైసోజోమ్స్ని వాటి కౌంట్ని పెంచడానికి తిప్పతీగలో ఉండే 15 రకాల ఆల్కలాయిడ్స్, 6 రకాల గ్లైకోసైడ్స్ ప్రధానంగా ఈ మ్యాక్రోఫేజ్ కణాలు సమర్థవంతంగా వైరస్ బ్యాక్టీరియాలు మింగేసి హరించి వేయటానికి, భస్మం చేయటానికి ఈ కెమికల్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని ఇది సైంటిఫిక్గా మెయిన్ రీజన్ అని నిరూపించడం జరిగింది. ఇక రెండవ రీజన్, మనకి ఎప్పుడైనా సీజన్ మారినప్పుడు ఇన్ఫ్లమేషన్ బాడీలో ఏదో కొన్ని క్రిముల వల్ల ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అయ్యేటప్పుడు కొన్ని రిలీజ్ అవుతాయి కదా, ఆ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు. అవే TNF alpha, IL-6 అంటారు ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ఇవి. ఈ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని నాశనం చేసేసి బాడీలో శ్లేష్మం కానీ కఫము కానీ ఇట్లాంటివన్నీ ఉత్పత్తి అవ్వకుండా చేయటానికి తిప్పతీగలో ఉండే 16 రకాల ఆల్కలాయిడ్స్, 6 రకాల గ్లైకోసైడ్స్ ప్రధానంగా కారణమవుతున్నాయి. అందుకని బాడీలో వచ్చే ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేయటానికి, ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని తొలగించడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇక మూడవది, తిప్పతీగ కషాయం తాగినప్పుడు మన ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఎలా అంటే వైరస్ బ్యాక్టీరియాలు మన మీద లోపల దాడి చేస్తున్నాయి అనుకోండి, వాటిని చంపటంతో పాటు ఆ వైరస్ బ్యాక్టీరియాల యొక్క సమాచారాన్ని, దాని షేపు, సైజు, దాని యొక్క స్థితిగతులన్నిటినీ మెమరీలో సేవ్ చేసుకుని భవిష్యత్తులో మరలా ఈ వైరస్ బ్యాక్టీరియాలు మనకి ఇన్ఫెక్షన్ కలిగించకుండా రక్షించే యాంటీబాడీస్ ఉత్పత్తిని బాగా పెంచటానికి తిప్పతీగ కషాయం బాగా ఉపయోగపడుతుంది. ఎలా అనే విషయానికి వస్తే, ఇక్కడ మనలో యాంటీబాడీస్ని బాగా ప్రొడ్యూస్ చేసే బి సెల్స్ని, టీ హెల్పర్ సెల్స్ని ప్రొడక్షన్ బాగా పెంచడానికి తిప్పతీగ కషాయం ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకని బి సెల్స్ బాగా పెరిగినాయి అనుకోండి, వైరస్కి విరుగుడు యాంటీబాడీస్ని ఇవి తయారు చేసి మనకు మరోసారి సిక్ అవ్వకుండా, ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించే వ్యవస్థ మనలో బాగా పెరిగినట్టు అనమాట, యాంటీబాడీస్ ప్రొడక్షన్ పెరిగితే. అలాగే టీ హెల్పర్ సెల్స్ కూడా బాగా పెరగటం అనేది జరుగుతున్నదట. అంటే ఈ రెండు పెరగటం వల్ల ఇమ్యూనిటీ బాగా యాక్టివ్గా పనిచేసినట్లు మనకి బెనిఫిట్ అనేది అందిస్తున్నది. కాబట్టి ఈ కాలంలో మనం తిప్పతీగ కషాయాన్ని ఒక 10-15 రోజులన్నా తాగామనుకోండి, కొన్ని నెలల పాటు ఇమ్యూనిటీ యాక్టివ్గా పనిచేసి మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని ఈ 3 రూపాల్లో కంట్రోల్ చేసి మనం సిక్ అవ్వకుండా ఉండటానికి ఇవి బాగా హెల్ప్ చేస్తున్నాయని అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఎక్కడ పడితే అక్కడ తిప్పతీగ పల్లెటూళ్ళలో ఫ్రీగా దొరుకుతుంది. అలాంటి వారికి కొనుక్కోవక్కర్లా. రోజుకు 10-20 ఆకులు నీళ్ళల్లో వేసేసి బాగా మరిగించండి, కషాయంలాగా వస్తుంది. మరిగాక ఆకు వడకట్టి తీసేసేయండి, ఆ కషాయానికి తేనె కలుపుకు త్రాగండి. పల్లెటూళ్ళలో లేకుండా సిటీల్లో ఉండేవారు తిప్పతీగ పౌడర్ మార్కెట్లో అమ్ముతుంటారు. ఆ పౌడర్ తెచ్చుకుని ఒక గ్లాసు నీళ్ళ పొయ్యి మీద పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ తిప్పతీగ పౌడర్ వేసేసి మరిగించండి. గ్లాసు నీళ్ళల్లో అర గ్లాస్ అయ్యే వరకు మరిగిన తర్వాత వడకట్టేసి ఆ పౌడర్ తీసేసేసి ఆ కషాయానికి తేనె కలుపుకునేట్లా త్రాగొచ్చు. అందుకని బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు, జలుబు, కఫము, శ్లేష్మాలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు చూడండి, అందరు తిప్పతీగ కషాయాలు బాగా తాగారు. అలాంటప్పుడు ఇమ్యూనిటీని యాక్టివ్ చేసి యాంటీబాడీస్ యొక్క ఉత్పత్తిని బాగా పెంచడానికి, ఈ బీ సెల్స్ని యాక్టివేట్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుందని అప్పుడు అలాంటివి రుజువు అవటం వల్ల అందుకని ఆ సీజన్లో బాగా త్రాగారు. ఇప్పుడు మనకి ఏ రకమైన వైరల్ బ్యాక్టీరియాల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా అలాంటప్పుడు తిప్పతీగ కషాయం డైలీ, ఒకవేళ మీరు ఫాస్టింగ్లో ఉన్నా తిప్పతీగ కషాయం తీసుకుని తేనె కలుపుకుని ఫాస్టింగ్లో కూడా తాగొచ్చు. ఇంకా కొంచెం ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఇది మంచిది. అట్లాగే సీజన్ మారినప్పుడల్లా, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కూడా తిప్పతీగని ఇట్లా వాడుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.